పాకెట్ ఉంటుంది కదా, పాకెట్ మర్చిపోయాడు. నేను చూసుకోలేదు. మళ్ళీ ఇంకో కస్టమర్ ఎక్కిండు. ఎక్కడికి? నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటాను. Welcome to aksharanya vlogs. నా దగ్గర దగ్గర టైం అవుతుంది 12కి ఇంకా 15 నిమిషాలు తక్కువ. కాకపోతే ఈరోజు మాత్రం 6 గంటలకే 8 గంటలకి వెళ్ళాను. 6, 6:30 సంథింగ్ టైం ఉంది వెళ్ళినా. ఎందుకంటే మార్నింగ్ పూట వెళ్ళడానికి అవుతలేదన్న, ఆ ఏసీకి సెట్ అవ్వట్లేదు అనుకున్నా. ఒకసారి రాత్రిపూట కొట్టి చూద్దాం, ఒక 2-3 రోజులు సెట్ అవుతుందా లేదా అని. కాకపోతే రాత్రిపూట ఏంటంటే నా బండికి వచ్చేసి రిస్కే అన్న, ఎందుకంటే బుకింగ్ దొరికినాయి చాలా, కానీ క్యాన్సిల్ కూడా అట్లనే అయినాయి. ఇంకోటి ఏంటంటే మైనస్ పాయింట్ ఏంటంటే చిన్న బండిగా అంత కంఫర్ట్, అంత తొందరగా బుకింగ్ దొరకడం కష్టం రాత్రిపూట. ఇంకా ఎందుకు అనవసరంగా అని చెప్పి 12 అవుతుంది ఇప్పుడు, దగ్గర దగ్గర 11:30 అవుతుంది. మన ఫస్ట్ బుకింగ్ దొరికింది మన కటాయా నుంచి దొరికిందన్న, ఇక్కడ బేగంపేట్ కిమ్స్ హాస్పిటల్ దగ్గర. ఆ కస్టమర్ ఏంటంటే దిగిండు, పాకెట్ ఉంటుంది కదా, పాకెట్ మర్చిపోయాడు. నేను చూసుకోలేదు. మళ్ళీ ఇంకో కస్టమర్ ఎక్కిండు. ఎక్కడికి? మన ఏజీ హాస్పిటల్కి, మన పంజాగుట్ట. అక్కడ చూస్తే ఫోన్ చేసిన, మనం కంప్లైంట్ చేస్తే మనకు ఫోన్ నెంబర్ దొరకదు డ్రైవర్ది, అంటే కస్టమర్కి ఫోన్ నెంబర్లు ఇవ్వరు. అదే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తే మాత్రం మన పర్సనల్ నెంబర్కి ఎట్లా ఇచ్చారో నాకు తెలియదు, అసలు పాసిబుల్ కాదు అది, ఊబర్లో ఇంపాసిబుల్ అది. ఇప్పటికీ 2-3 సార్లు అయింది అట్లా. అదేనా, మనకి ఎంత పరిశాన్ వచ్చినా ఎంత వచ్చినా మనకి మాత్రం కస్టమర్ నెంబర్ ఇయ్యరు. వాళ్ళకి మాత్రం డ్రైవర్ ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే డ్రైవర్ నెంబర్ ఇచ్చి పడేస్తారు. తప్పనట్లేదు, కానీ మనకు కూడా ఇట్లా డబ్బులు ఇవ్వకపోతే కస్టమర్ నెంబర్ ప్రొవైడ్ చేయాలి కదా, చేయరు. అది అయిపోయింది. పర్స్ మర్చిపోయా అని చెప్పిండు. చూస్తే పాపం ఆయన అక్కడ సైడ్ సీట్లు ఉండే, ఇచ్చిండు, ఆయన అయితే ఇచ్చిండు. అంటే చూసిన బండ, ఆయన ఫోన్ చేయగానే ఫస్ట్ బండ ఆపేసి చూసిన, అక్కడ ఆయన పక్కన ఉండే, తీసుకొని దగ్గర పెట్టుకున్నా. మళ్ళీ తర్వాత ఫోన్ చేసిండు, చేసి ఇది ఇప్పుడు ఎట్లా పర్స్ ఎట్లా చేస్తారు అని చెప్తే నేను చెప్పిన, సరే ఇప్పుడైతే పికప్ చేసుకున్నా, ఇప్పుడు మా బంజారాహిల్స్ అని చూపిస్తుంది, మళ్ళీ ఎక్కడ పోతుందో ఏమో తెలియదు, మీరు ఎక్కడైనా మీట్ అవుతే చెప్పండి ఇస్తా అని చెప్పిన, జీపీకి ఏమో అని చెప్పిన బంజారాహిల్స్లో. సరే నేను చెప్తా అని చెప్పి 10 నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసిన. నేను ఫోన్ చేసిన, సరే ఏమైందంటే నేను ఇప్పుడే 10 నిమిషాలు కనుక్కుంటా అని చెప్పిండు. నాకు ఒక పికప్ వచ్చింది 3 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి పంజాగుట్ట టు బంజారాహిల్స్ గోల్కొండ. ఆ ట్రిప్ అయిపోయే లోపల చేసాడేమో అనుకున్నాను, చేయలేడు.
ఇట్లయితే కాదురా ఆయన అని చెప్పి ఏం చేసి ఫోన్ చేసిన. ఫోన్ చేసి సార్ ఇప్పుడు మేము ఫోన్ చేస్తున్నా, మళ్ళీ నేను ఎక్కడ పోతానో నాకు తెలియదు, మళ్ళీ అయిపోతా అని చెప్పిన. లేదు లేదు ఒక పని చేయగలుగుతారా మీరు ప్లీజ్, మళ్ళీ ఎక్కడైతే బేగంపేటలో డ్రాప్ చేసినాం కదా అక్కడే తెచ్చిగలుగుతారా అని చెప్తున్నా, మీకైనా అమౌంట్ ఉంటే ఇస్తా అని చెప్పి. నేను మళ్ళీ అంత దూరం మళ్ళీ రావాలా సార్ అంటే లేదు మీకు అమౌంట్ ఇస్తా అని చెప్పి. సరే అని చెప్పి నేనేం డిమాండ్ చేసాను అనుకున్నా. దాంట్లో ఊబర్లో చెక్ చేసిన 210 రూపాయలు ఎంతో చూపిస్తుంది ఆ డెస్టినేషన్, అదే చాలు అనుకొని పోయి అంటే మామూలు సరే అక్కడనే వస్తున్నా మీరు రాకండి నేనే వస్తున్నా అని చెప్పి పోయినా. పోయిన తర్వాత అన్న సాబ్ ఎవరన్నా పోరడిని పంపించిండు. పోరడిని పంపిస్తే పోరడు మాట్లాడుకుంటా 500 తీసి ఇచ్చిండు. 500 నోటు అంటే ఆయన చెప్పినట్టు 500 ఇచ్చేసి ఆయనకి పాకెట్ వచ్చింది కదా 500 ఇచ్చేసి అని చెప్పి. నేను సార్ ఇంతగా 500 ఇచ్చింది సార్ ఆ అబ్బాయి అని చెప్పి. యాక్చువల్లీ నేను 200-300 అడుగుదాం అనుకున్నా, మీరు 500 ఇచ్చారు. లేదు లేదు పెట్టుకున్నా పెట్టుకో, thank you for అంటే పర్స్ ఇచ్చినావా thank you అని చెప్పి. సరే అని 500 రూపీస్ అయితే ఇచ్చినా, పాకెట్ ఇచ్చినందుకు 500 రూపీస్ ఇచ్చిండు. ఎందుకంటే మనము ఆ కస్టమర్ ఇంకో కస్టమర్ తారీఫ్ చేయాలి అసలు. ఆయన కూడా చూసుకోలేడు వేరే కాకపోతే దాంట్లో డబ్బులు ఉండే ఆయన ఆ పాకెట్ నుంచి తీసి 500 ఇచ్చి thank you అని చెప్పి ఇచ్చిన అనమాట. అది ఫస్ట్ బుకింగ్ అక్కడైపోయింది. సెకండ్ బుకింగ్ మనకు వచ్చింది జూబ్లీ హిల్స్. జూబ్లీ హిల్స్ అది దగ్గర దగ్గర 190 రూపాయలు 60 రూపాయలు వచ్చింది. అది స్క్రీన్ షాట్ పెట్టిన. దాని తర్వాత 3 కిలోమీటర్లే 100 రూపాయలు ఎంత ఉండే 95 రూపీస్ ఎంతో చూపించిండు, అది కూడా ఇచ్చేసిన. అది మొత్తానికైతే అది రన్నింగ్ అయింది. దగ్గర దగ్గర 1300 అయిందన్న. మళ్ళీ అది ఒక 500 కంప్యూటర్ ఏమో 1800, లేకుంటే 1300. అది మళ్ళీ తర్వాత ఎగ్జిబిషన్ నుంచి దొరికింది. మన ఎగ్జిబిషన్ నుంచి బుకింగ్ దొరికింది మనకి. అది ఏమైందంటే ఎంత ధమాక్ ఖరాబ్ చేసారంటానా చెప్తున్నా కదా, అంత ధమాక్ ఖరాబ్ చేసి పెట్టేసి. ఫస్ట్ ఒక బుకింగ్ దొరికింది లోపల నుంచి, అయినా నాకు ఇంటికి పోయి ఉందని ఏం చేసాం పికప్ చేసుకున్నాం. పికప్ చేసుకున్న తర్వాత లోపలికి ఎక్కడో ఉంది, క్యాన్సిల్ చేసి 2-3 సార్లు క్యాన్సిల్ చేసిన. 5-6 మంది ఎక్కుతున్నా నా ఎగ్జిబిషన్ దగ్గర బుకింగ్ తీసుకున్న ఓలాలా 6 మంది దన్ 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 ఎక్కుతూనే ఉన్నారు. ఒకడేమో టైన్సల్ ఎక్కున్నాడు, ఇంకా నలుగురు పెద్దోళ్ళు, ఇంకా వీడియో ఆక ఇంకా మే అడ్జస్ట్ అయిపోతాను అన్న నేను చేయాలని చెప్పిన. అది అట్లనే లేదు నేను అడ్జస్ట్ అయిపోతా మీకు ప్రాబ్లం లేదని నేను చెప్తా. సారీ మ్యామ్, సారీ అన్న. ఇంటలేడాడు, అరే హమ్ బహుత్ దేర్ సే వెయిట్ కర్ రహే అంటుండు. आप जितना भी वेट करो सर पर मैं तो नहीं लेके आता हूँ, క్యాన్సిల్ చేసి పడేసిన ఆయన ముంగంటే. అరే మరీ టూ మచ్ అన్న, ఐదుగురు ఎక్కుతారు, ఐదుగురు పెద్దోళ్ళు, ఐదుగురు పెద్దోళ్ళు, ఇద్దరు చిన్నోళ్ళు. ఇంకా అది బండి అనుకుంటారా ఇంకేమో, ఆల్రెడీ దానికి ఎక్కించి ఎక్కించి ఇప్పటి నుంచి సాఫ్ట్గా నో అనేస్తాను. ఎందుకంటే మనం అయ్యో అంటే మనకు ప్రాబ్లం అవుతుంది. 6 మంది ఎక్కుతారంట ఈ బండ్లో. అది కూడా ఒకడు చెప్పాలంటే పర్సనాలిటీ హెవీగా ఉంది. నేను కాదని చెప్పిన, అన్నీ అవే బుకింగ్లు వస్తున్నాయి. ఇట్లయితే కాదురా నాయనా అని చెప్పి 5-6 బుకింగ్ లిఫ్ట్ చేసిన 5-6 కాదు 3 బుకింగ్లు ఏమో లిఫ్ట్ చేసిన. పేర్లు కనిపించగానే మళ్ళీ నాకు మంచి అనిపించలేదు, మనం క్యాన్సిల్ చేసిన. మళ్ళీ తర్వాత ఇంకో పేరు వచ్చింది, అత్తాపూరి చూపించింది. పికప్ చేసిన. పికప్ చేసి వాళ్ళు ఏమంటారు, ఎగ్జిబిషన్ రోడ్కి రాండి, ఫస్ట్ గేట్ నెంబర్ దగ్గరికి రాండి అంటారు. నేను ఒకటే చెప్పినా, మేడం ఇప్పుడు నేను అక్కడ నుంచి తిరిగి రావాలంటే నాకు దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. సారీ నా మధ్యలో హీట్ అయిపోతుంది, అది ఏందో ఫోన్ ప్రాబ్లం కూడా. అదేదో మీరే రండి మేడం, నేను ఇక్కడ వెయిట్ చేస్తా అని చెప్తే, మా వెయిటింగ్ ఛార్జెస్ ఏమైనా పడతాయి, ఏం పడాయి మేడం, మీరైతే వచ్చేసింది నేను వెయిట్ చేస్తా అని చెప్పిన. ఒక 5-10 నిమిషాల తర్వాత వచ్చారు, ఎందుకంటే మనం కూడా ఇంటికి వెళ్ళేది ఉండే కాబట్టి. సరే అని వెయిట్ చేసినా వాళ్ళని దింపితే మనకి ఎంత వచ్చింది, 154 రూపాయలు వచ్చింది. కాకపోతే 230 రూపాయలు ఎంతో కనెక్ట్ చేసినా మనం 100 రూపాయలు దీనికి తీసుకున్నా అయిపోతుంది. మళ్ళీ 150 రూపాయలు 160 రూపాయలు ఎంత వచ్చింది. దాంతో 1100 చిల్లర అయిపోయింది. ఒక ర్యాపిడోలో క్యాన్సల్ లొకేషన్ దగ్గర పోయిన తర్వాత అన్నా సాబ్ క్యాన్సిల్ చేసింది. 2 ఊబర్లా ఇంకా ర్యాపిడోలో ఆన్ చేసి పెట్టుకున్నారు. నేను వచ్చేసిన ఫస్ట్. నా బండి చిన్న ఉందని ఏం చేసి తెలివిగా ఇంకో ఊబర్ బండి వచ్చేసి ఉండే సిడాన్, దాంట్లోకి వెళ్ళిపోయారు. లేదు మేము అయ్యో ఇది బై మిస్టేక్ బుక్ చేసినా అని చెప్పి దాంట్లోకి వెళ్ళిపోయారు. 40 రూపీస్ పడ్డది. 1200 అది, ఇంకా 500 ఇచ్చింది కదా, అది దగ్గర దగ్గర 1500 అయిందన్న. అది ఎప్పుడు వెళ్ళినా 6 గంటలకు 7 గంటలకు వెళ్ళినా కరెక్ట్ ఒక 5 గంటలు అనుకోండి, 5 గంటలలో దగ్గర దగ్గర 1700 సంపాదించిన. కిలోమీటర్ తిరిగింది 99 కరెక్ట్. 99 అంటే 100 అనుకోండి, 100 కిలోమీటర్ తిరిగింది. అదే నా ఇవాళ అయితే పాప ఆయన పాకెట్ మర్చిపోయినందుకు 500 ఇచ్చిండు. ఇప్పుడు ఇది కూడా కాకపోతున్నా కొడుతుండే ఇంకా, కాకపోతే అక్కడ లట్కాంచిపోయింది. అక్కడ లోపల గల్లీలో పోయి గంటన్నర హాఫ్ అన్ అవర్ ఎంతో వేస్ట్ అయిపోయింది. మళ్ళీ బయటకు వచ్చేసరికి మళ్ళీ ఏం అర్థం కాలేదు. బుకింగ్లు రుప్పు రుప్పు మోగుతూనే ఉన్నాయి, మోగుతూనే. ఏ బుకింగ్ తీసుకోవాలని భయం అవుతుంది ఎగ్జిబిషన్లో. చల్ అని చెప్పి గమ్మున ఒక 2 నిమిషాలు పెట్టేసి మన కనిపించగానే తప్పుడు కనిపించగానే పికప్ చేసుకుని వచ్చేసిన, డ్రాప్ చేసి వచ్చేసిన. అది ఇలా వెళ్ళడానికి కారణం అది. కాకపోతే చూస్తాను ఈవినింగ్ పూట వెళ్ళడానికి ట్రై చేస్తాను. కాకపోతే ఇప్పుడు 6-7 గంటలకు వెళ్ళగా అట్లా వెళ్ళాను, 3 గంటలకి ఏమైనా వెళ్తా, లేకుంటే మార్నింగ్ వెళ్తా. కానీ ఈవినింగ్ వెళ్తే చేయబుద్ధి అవుతలేదు నా వర్క్. వర్క్ అంటే చేయబుద్ధి అవుతలేదు అంటే ఎప్పుడు ఇంటికి వెళ్ళాలన్నా అన్నట్టుంది. వద్దులే చూద్దాం, మార్నింగ్ వెళ్దామా ఏం చేద్దామా, రేపు మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. దయచేసి రాత్రి మాత్రం స్టోర్ అనిపించండి. బాయ్.